అందరికీ నమస్తేనుల్లా, welcome to our channel, this is Rekha. Right, ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు, ఇలా అడిగితే తెడ్డు చూపెడతా ఉన్నారు. ఆ ఆరు గ్యారంటీలు వంద రోజులలోనే అమలు చేస్తామని కూడా చెప్పిండ్రు. మరి ఏమయ్యే వంద రోజులలో అమలు చేయలేదని అంటే తెడ్డు చూపెడుతుండ్రు. మొత్తము అవి అవి ఆరు గ్యారంటీలను జనాలు మర్చిపోయేటందుకు డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపుకుంటా డైవర్షన్ రాజకీయాలు చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇలా రేవంత్ రెడ్డి బాటలోనే ఆ congress మంత్రులు కూడా అట్లనే ముందడుగు పోతా ఉన్నారు, మనం అవే చూస్తా ఉన్నాం. రైట్, అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా అసెంబ్లీ ఎన్నికలలో మమ్మల్ని గెలిపిస్తే మేము ఆరు గ్యారంటీలు అమలు చేసి తీరుతాం, వంద రోజులలో అమలు చేస్తాం, ఎవ్వలు అడ్డం వచ్చినా కిందిది మీదైనా ప్రపంచమంతా మునిగిపోయినా ఎవ్వలెన్ని ఆ ప్రయత్నాలు చేసినా ఆరు గ్యారంటీలు పక్కా అమలు చేసి తీరుతాం, ఎవరు మమ్మల్ని ఆపేదేలే, మేము అమలు చేసి తూరు తీరుతామని చెప్పిండ్రు. అందలం ఎక్కిన తర్వాత శ్వేతపత్రం నుంచి మొదలుకొంటే ఇక్కడ మనము ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం దాకా డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపుకుంటా ముందడికి పోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఏమైందయ్యా ఆరు గ్యారంటీలను అడిగితే ఏ ఆరు గ్యారంటీ లేవు, ఏం లేవు, అప్పుల కుప్పున్నది రాష్ట్రం, యాడికేలు అమలు చేయమంటారని చెప్పేసి ఒక పాట మాట్లాడుతా ఒక పాట వాడుతా ఉన్నారు. అప్పుల కుప్ప అని చెప్పేసి అసెంబ్లీ ఎన్నికలప్పుడు ప్రచారంలో తిరుగుకుంటా చెప్పినప్పుడు తెలియదా? అదే ముచ్చటగడ మీరు ముందట ఎత్తుకున్నది, అదే రాగం కదా జనాలకు తీసుకుపోయింది, అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం దానిలో భాగంగానే చేసిండ్రు కదా, ఆ పాటతోనే కదా మీరు హైలైట్ అయింది, అప్పుల కుప్ప చేసిండు kcr, అప్పుల కుప్ప చేసి పెట్టిండు అని చెప్పేసి. ఇవాళ అసెంబ్లీ ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో దానిలో భాగంగా పదిహేను సబ్ గ్యారంటీలు ఉన్నాయి, పదమూడు నుంచి పదిహేను సబ్ గ్యారంటీలు ఉన్నాయి, నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. ముద్దుగా ఫోర్ ట్వంటీ హామీస్ అని పిలుచుకుంటా ఉన్నారు, అది మనం చూస్తా ఉన్నాం. ఇవాళ ఏమైందయ్యా ఆరు గ్యారంటీలు అంటే, లేదు లేదు అసెంబ్లీ ఎన్నికలలో గెలిపించిర్రు కదా, గా తారీఖుగానే మీరు లోక్సభ ఎన్నికలలో గెలిపించిర్రు అనుకోర్రి, ఆరు గ్యారంటీలు కండ్లు మూసుకున్నంత సేపట్ల అమలు అవుతాయి అని చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. రైట్, వంద రోజులలో అమలు చేస్తామన్న గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయకపోగా ఇప్పుడు లోక్సభ ఎన్నికలల్లా మమ్మల్ని మా congress పార్టీని Telangana రాష్ట్రం నుంచి గెలిపిస్తే ఆరు గ్యారంటీలు అమలైతాయి, లేకపోతే ఆరు గ్యారంటీలలో అమలు చేసిన ఏదైతే ఉన్నదో ఫ్రీ బస్సు పథకం మహాలక్ష్మి పేరు కింద ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ బుడ్డి. అట్లనే ఇంకొకటి మనం చూసుకోవచ్చు, ఫ్రీ బస్సు మహిళలకు, Telangana రాష్ట్ర మహిళలకు ఫ్రీ బస్సు పథకం. ఆ ఫ్రీ బస్సు పథకం ఒకటి అమలు చేస్తా ఉన్నారు. ఇరవై ఐదు వందల రూపాయలు ఇంకా ఇయ్యలే, గ్యాస్ బుడ్డి కూడా ఐదు వందల రూపాయలకి ఇచ్చిన పాపాన పోలే. ఏమయ్యా ఇచ్చిండ్రట ఇయ్యలేదట అని అడిగితే చాలు చేసినాం కదా, ఇచ్చుడు ఒకటే ఆలస్యం ఉన్నది అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
రైట్, ఈ లోక్సభ ఎన్నికలల్లా మీరు గనక congress పార్టీని గెలిపియకపోతే ఈ ఫ్రీ బస్సు పథకం ఏదో ఉన్నదో అది రద్దు చేస్తాం, అది రద్దు అవుతుంది, ఫ్రీ బస్సు పథకం అమలు కాదు అని చెప్పేసి బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలకు తెరలేపుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. చూడుండ్రి, ఫ్రీ బస్సు రద్దు రేవంత్ సంచలన నిర్ణయం అన్నట్టు మొత్తం మీద ఈ లోక్సభ ఎన్నికలల్లా ఏమన్నాడు? వంద రోజులు అయిపోగానే ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. ఎన్నికల షెడ్యూల్లో భాగంగానే ఇక మరి దేవుందయ్యనో congress వాళ్ళ ఐరన్ లెగ్గులో తెలియదు కానీ కమ్సే కమ్ ఓ తొంభై రోజుల ఎనభై రోజులో కాదు, కరెక్ట్గా నూట ఒకటవ రోజు నిండిన తర్వాతనే ఎలక్షన్ షెడ్యూల్ వచ్చింది. మీరు యాద పెట్టుకోవాలి. ఏమాయ ఆరు గ్యారంటీలు అమలు చేయలేదంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది, ఎట్లా అమలు చేయమంటారు అని చెప్పేసి మాట్లాడతారు కదా. వాళ్ళు డిసెంబర్ తొమ్మిది నుంచి మొదలుకొని, అంటే డిసెంబర్ మూడు నుంచే లెక్క కానీ ఇక డిసెంబర్ తొమ్మిది నుంచి మొదలుకొని ఎలక్షన్ కోడ్ ఎప్పుడైతే వచ్చిందో, ఎలక్షన్ కోడ్ కంటే ముందుగల్లా నూట ఒకటి రోజులు అధికారంలోనే ఉన్నారు. నూట ఒకటి రోజులు వాళ్ళు ఆల్రెడీ వంద రోజులు ఏవైతే అని అన్నారో ఆ వంద రోజులు అయిపోయినాయి. వంద రోజులకు ఇంకా ఒక్క రోజు ఎక్కువైంది. ఏమాయ ఆరు గ్యారంటీలు, ఏడవాయ ఆరు గ్యారంటీలు అని అడిగితే డైవర్షన్ పాలిటిక్స్, అట్లనే బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు, ఇంకొకటి ప్రశ్నిస్తున్న గొంతుల మీద దాడులు, ఏమన్నంటే హత్యా రాజకీయాలకు, గూండాయిజానికి, రౌడీయిజానికి పాల్పడతా ఉన్నారు ఈ congress నాయకులని చెప్పుకోవాలి. రైట్, ఇక ఫ్రీ బస్సు రద్దు చేస్తాడట. ఫ్రీ బస్సు రద్దు చేస్తానంగానే మన మహిళలు కూడా ఎట్లా నమ్ముతారు? ఎందుకు ఇచ్చిండు ఆ హామీ? అసెంబ్లీ ఎన్నికలలో భాగంగానే ఇచ్చిండు. ఇప్పుడు లోక్సభ ఎన్నికలలో స్టంట్ల స్టంట్ల భాగంగా, పిఆర్ స్టంట్ల భాగంగా ఆడళ్లను భయపెట్టడానికి, మభ్యపెట్టడానికి, బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ వైపు లాక్కోవడానికి, ఎటువంటి congress పార్టీకి ఓటు వేయించుకోవడానికి ఇయ్యల్లా ఏం చేస్తుండు రేవంత్ రెడ్డి? మీరు congress పార్టీకి ఓటేస్తేనే ఆరు గ్యారంటీలు అమలైతే ఒక్కటి చెప్తాండు. రెండో అంశం ఏం చెప్తాండు? ఇక్కడ అమలైన ఫ్రీ బస్సు పథకం ఏదైతే ఉన్నదో దాన్ని రద్దు చేస్తాం, రద్దు చేస్తారు మీరు ఒకవేళ లోక్సభ ఎన్నికలలో ఓటేయకపోతే అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా అభ్యర్థులను ప్రకటించిన పాపాన ఓలే. Khammam politics diversion to Bengaluru అనే కాడికి వచ్చింది. ఇంకా ఖమ్మం సీటు ఎటూ తేల్చుకోలేని పరిస్థితులలో ఉన్నారు వాళ్ళు. ఇలా డీకే శివకుమార్ పిలిపించుకున్నాడు ఎవరిని? పొంగులేటి శ్రీనివాసరెడ్డిని, అట్లనే bhatti vikramarka ను. నా భార్య కాకపోయినా నాగేశ్వరరావుకు టికెట్ ఇవ్వమని చెప్పేసి bhatti vikramarka మాట్లాడతాండు, మా తమ్మునికి టికెట్ కావాలని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతా ఉన్నాడు. రైట్, మొత్తం మీద ఇది. ఇంకా ఖమ్మం టికెటే ఫైనల్ కాలే, అటు పోతే కరీంనగర్ అభ్యర్థిని ప్రకటించలే, ఇంకో జాగా ఏదో మిగిలింది. మొత్తం మూడు స్థానాలకి ఇంకా అభ్యర్థులను ఖరారు చేయలే. చిక్కుముడి పీఠముడి ఏవైతే ఉన్నాయో ఆ స్థానాలలో ఆగిపోయినాయి. ఇంకా డమ్మీ క్యాండిడేట్ కోసం కరీంనగర్లో వెతుకుతా ఉన్నారు. ఆ క్యాండిడేట్ ఇంకా దొరుకుతలేడు బండి సంజయ్ గెలుపు కోసం. బండి సంజయ్ ఏం మాట్లాడుతాండు? congress బీఆర్ఎస్ కూడా కలుపుకుని నన్ను ఓడించడానికి అని చెప్పేసి బండి సంజయ్ మాట్లాడుతున్నాడు. కాదు, బీజేపీ congress ఈ రెండు అండర్స్టాండింగ్ మీద, ఒక బాండింగ్ మీద ముందడుగు పోతున్నాయి. మీరు ఆలోచన చేయాలి. ఇంకా ఫైనల్ గా ఒకటి ఆలోచన చేసుకోవాలి, ఈ ఫ్రీ బస్సు రద్దు చేస్తామంటే వీళ్ళు కాకమ్మ కబురు చెప్తే వినడానికి ఎవరు లేరు. ఈ ఫ్రీ బస్సు రద్దు చేసుడు కాదు కదా, ఇంకా ఆ ఆరు గ్యారంటీలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిలో సబ్ గ్యారంటీలు ఉన్నాయో అన్ని ముక్కు విండి మరి అమలు చేపిస్తారు ప్రజలు. యాడ దొరుకుతాడ గల్లా బట్టి నిలదీసి మరి అడుగుతారు ప్రజలు. ఎందుకంటే మీకు ఓటేసి అధికారం కట్టబెట్టి అధికారంలో కూర్చోబెట్టిండ్రు, సింహాసనం మీద కూర్చోబెట్టిండ్రు. అల్లా కంపల్సరీ అడుగుతారు, గల్లా బట్టి నిలదీస్తారు, యాడ కనబడతాడా యాడ దొరుకుతాడా. ఇంకా వంద రోజుల పాలన, వంద రోజుల రెఫరెండం అని మాట్లాడుతా ఉన్నారు రేవంత్ రెడ్డి. అదంతా ఉత్తముచ్చట. ఈ ఫ్రీ బస్సు పథకము ఇంకా ఎక్కడన్నా రద్దు చేస్తాము అని ముచ్చట మాట్లాడితే మాత్రం జనాలు సహించేది లేదు. ఇంకొకటి పాయింట్, మీరు ఈ లోక్సభ ఎన్నికలలో ఎవరికి ఓటు వేయాలనేది ఆలోచన చేసుకొని ముంగటికి పోవాలి. ఆ ఆలోచన చేసుకునే ముందుగాల ఈ పాయింట్ కంపల్సరీ వినాలి. ఇక్కడ లోక్సభ ఎన్నికల కోసం congress పార్టీకి ఎక్కువ స్థానాలు రాకపోయినంత మాత్రాన ఇక్కడ రేవంత్ రెడ్డి పాలన కూలిపోదు. పైగా ఏమంటారు, మేము మోసం చేసినా కూడా మాకే ఓట్లేసిండ్రు, మమ్మల్నే గెలిపించిండ్రని చెప్పేసి మాట్లాడతారు. ఇంకొక అంశం మీరు గట్టిగా, ఒకవేళ ఇక్కడ మీరు లోక్సభ ఎన్నికలలో congress ని గెలిపించి congress అభ్యర్థులకు ఓటేసి మీరు పంపిస్తే అక్కడ పార్లమెంట్ లో లేకపోతే దేశంలో congress పార్టీ అధికారంలోకి వచ్చే సిచ్యువేషన్స్ అక్కడ కనబడతలేవు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు గట్టిగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఒకవేళ ఈ తప్పిదారి ఈ congress పార్టీకి మీరు ఓట్లేస్తే, లేకపోతే congress బాగాలేదని చెప్పేసి బీజేపీకి congress వ్యతిరేక ఓట్లు బీజేపీ వైపు మళ్ళాలని చూస్తే అసలు కేసరు వస్తుంది, పొయ్యిలకెళ్ళి పెనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది కథ. యాది పెట్టుకోవాలి. ఈ congress కు ఓటేస్తేనేమో ఏ మమ్మల్ని అడిగేటోడు ఎవడు, ఆపేటోడు ఎవడు, మేము చెయ్యం, ఏం చేస్తారో చేసుకోండి, మేము ఆరు గ్యారంటీలు అమలు చేయకపోయినా, చెప్పిన వంద రోజులలో అమలు చేయకపోయినా మాకే ఓటేసి గెలిపించిండ్రు, ఇప్పుడు ఎవడు మమ్మల్ని అడిగేది, మేము ఉరకాల్సిన పని లేదు, నడువుండ్రి, ఎవడేం బీకెటోడు ఏం లేడని చెప్పేసి రేవంత్ రెడ్డి నిన్ననే మాట్లాడి, నిన్నగాక మొన్న మాట్లాడిండు. ఈ అంశాలన్నీ మీరు యాద పెట్టుకోవాలి. ఇక మరి ఫ్రీ బస్సు రద్దు చేస్తామని అంటారు, గెలిపియకపోతే ఈ గెలిపిస్తే గెలిపిస్తే అమలు చేసిన ఆరు గ్యారంటీలల్లో అమలు చేసిన ఫ్రీ బస్సు గెలిపియకపోతే రద్దు చేస్తామని అంటారు. ఇక తప్పిదారి మీరు congress పార్టీని గెలిపించిండ్రు అనుకోండ్రి, ఏం చేస్తారు, ఏ మేము అమలు చేయంగా ఫ్రీ బస్సు ఒకటే చాలుపోన్రి మీ మోకాలకు ఆయనతోనే ఎక్కువ. ఇంకా ఆర్టీసీకి పైసలు ఇచ్చిన పాపాన ఓలే, ఈ ఫ్రీ బస్సు మీద బాగా నీలుగుతాండ్రు వీళ్ళు. ఆర్టీసీకి ఇంతవరకు పైసలు ఇచ్చిన పాపాన ఓలే. పోయిన ప్రభుత్వం మూడు వేల మూడు వేల కోట్ల రూపాయలు ఆర్టీ ఆర్టీసీ కోసం బడ్జెట్ లో కేటాయించిన నిధులని నవంబర్ దాకా పదిహేను వందల కోట్లు ఇచ్చిండ్రు, ఆల్రెడీ అయిపోయింది. ఆ పదిహేను వందల కోట్లు మిగిలిన పదిహేను వందల కోట్లు ప్లస్ ఏం చేయాలనంటే ఈ నెలకు మూడు వందల కోట్లు ఇంటూ నాలుగు, నాలుగు నెలలు ఇంటూ మూడు వందలు, ఇవి పన్నెండు వందలు, అవి పదిహేను వందల కోట్లు, మొత్తము మూడు వేల రెండు వందల కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ అవి లేవు, ఇవి లేవు, అసలుకే ఎసరు పెట్టి మొత్తం మీద ఈ ఫ్రీ బస్సు గురించి వీళ్ళు గొప్పలు గప్పాలు కొట్టుకుంటా ఉన్నారు, ఇది రద్దు చేస్తామని అంటా ఉన్నారు. రైట్, ఇది పరిస్థితి. ఒడ్డెక్కేదాకా ఓడెక్కేదాకా ఓడ మల్లప్ప, ఒడ్డె ఓడ దిగినాక బోడ మల్లప్ప శాస్త్రం చేస్తా ఉన్నారు ఈ congress పార్టీ వాళ్ళు. ఇంకా మోసపోవద్దు, చెప్పేదల్లా ఒకటే, ప్రాంతీయ పార్టీలను నమ్ముకోండ్రి ఈ లోక్సభ ఎన్నికలల్లా. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలే ఆ బలం, ఆ బలగాన్ని చూపెట్టగలుగుతాయి, మన కోసం మన హక్కుల కోసం పోరాడగలుగుతాయి. జాతీయ పార్టీలను నమ్మి మోసపోతే మాత్రం ఆగమైతాం.